అడవి కాకరను ఆ కాకర అని, ఇంగ్లీష్లో స్పైన్ గార్డ్ అని అంటారు. వీటిలో చిన్నవి, పెద్దవి అనే రెండు రకాలున్నాయి. భారతదేశంలో చిన్నవాటికి ఎక్కువగా మార్కెట్ అవకాశం ఉంది. ఆరోగ్యపరంగానూ అడవి కాకర ఆహారంగా తీసుకోవడం వల్ల రక్తంలోని చక్కెర శాతం తగ్గడం, కంటి చూపు వృద్ధి చెందడం, క్యాన్సర్ని తగ్గించడం వంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఈ క్రమంలో రైతులు అడవి కాకరను వాణిజ్యపరంగా సాగు చేసుకున్నట్లయితే మార్కెట్లో మంచి ధర పొందవచ్చు. బోడకాకరలో ఇందిరా కంకొడ అనే మేలైన రకాన్ని ఇందిరాగాంధీ అగ్రికల్చర్ యూనివర్సిటీ విడుదల చేసింది. ఇది సంకరజాతి రకం. ఈ రకం ఉత్తరప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో రైతులు విరివిగా సాగు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రలో కూడా సాగుకు అనువైన రకం ఇది. ఈ రకం అనేక చీడపీడలను తట్టుకుంటుంది. దుంపలను నాటితే సుమారు 35 నుంచి 40 రోజులకు, అదే విత్తనం ద్వారా 70 నుంచి 80 రోజులకు పంట కోతకు వస్తుంది. మొదటి సంవత్సరంలో ఎకరాకు 4 క్వింటాళ్లు, రెండో ఏటా 6 క్వింటాళ్లు, మూడో సంవత్సరం 8 క్వింటాళ్ల చొప్పున దిగుబడి లభిస్తుంది. ఇది ఉష్ణమండల పంట. అధిక దిగుబడి సాధించాలి అనుకునే రైతులు సూర్యరశ్మి ఎక్కువగా ఉండే ఉష్ణ ప్రాంతాలను సాగుకు ఎన్నుకోవాలి. 27 నుంచి 32 డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతల్లో మంచి దిగుబడి అందివస్తుంది. ఒండ్రు, ఇసుక కలిసిన గరప నేలలు బుదజని సూచిక 5.5 నుంచి 7.0 ఉండి సేంద్రియ పదార్థం అధికంగా ఉన్న నేలలు సాగుకు అనుకూలం. ఆమ్ల, క్షార స్వభావం ఉండి మురుగునీటి వసతి లేని చౌడు నేలలు సాగుకు పనికిరావు. అడవి కాకరను రెండు రకాలుగా వ్యాప్తి చేస్తారు. దుంపలు విత్తనం ద్వారా ఆకాకరకాయ పూర్తిగా పసుపు రంగులోకి మారి విత్తనం ఎరుపు రంగు వచ్చినప్పుడు కోయాలి. వీటిని మంచినీటిలో కడిగి నీడలో ఆరబెట్టి బూడిదతో కలిపి నిల్వ చేసుకోవచ్చు. ఎకరాకు సుమారు 30 నుంచి 40 క్వింటాళ్ల వరకు కాయ దిగుబడి పొందవచ్చు. మార్కెట్లో కిలోకి సుమారు 50 నుంచి 60 రూపాయల వరకు ధర ఉన్నా ఖర్చులు పోను ఎకరాకు సుమారు 60,000 వరకు ఆదాయం పొందవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది రైతులు వాణిజ్యపరంగా సాగు చేస్తూ లాభాలను పొందుతున్నారు.